ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
పర్యావరణవేత్త భాస్కర్ రెడ్డి మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొని ఫారెస్ట్ అధికారులపై ఫైర్ అయ్యారు. సుమారుగా నాలుగేళ్లుగా రిజర్వ్ ఫారెస్ట్ నందు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నందు కృపాకర్ డిఎఫ్ఓ ఉమ్మడి జిల్లా అనంతపురం నందు అప్పట్లో సుమారుగా రిజర్వ్ ఫారెస్ట్ నందు ఐదు వందల యాభై హెక్టార్ల పెద్ద పెద్ద వృక్షాలను నరికివేసి పర్యావరణానికి తీరని నష్టం కలగచేశారు. వారికి ప్రశ్నించగా మా మీదే కేసులు వేశారని పర్యావరణవేత్త బాధాకరంగా తెలియజేశారు. కానీ ఒక ఎఫ్ఆర్ఓ గారిని బలిపశువు చేశారు. డిఎఫ్ఓ గారు అప్పట్లో కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా హిందూపూర్ ప్రాంతాల్లో ఐదు వందల టన్నులకు పైగా ప్రతిరోజు కలప వినియోగం జరుగుతున్నది. ఈ కలప అక్రమంగా రవాణా జరుగుతున్న ఫారెస్ట్ అధికారులు చూసి చూడనట్టు నటిస్తూ కొంతమంది అధికారులు వారి జేబులు నింపుకుంటున్నారని పర్యావరణవేత్త తెలియజేశారు. మరి ఫారెస్ట్ ఏరియాలలో వారికి సివిల్ వర్క్స్ నందు ఇతర పనులకు కేటాయించిన పనులలో కిక్ బ్యాక్ ఇరవై ఆరు శాతం ఇవ్వవలసి వస్తుందని, పని మాత్రం పూర్తి చేయాలి, పనులు నాణ్యత ఎలా జరుగుతుందని వాపోతున్నారు. పర్యావరణవేత్త కానీ ఇప్పుడు కాలనీకి చేయాలా మెమొరీ పవర్ ఉంటుందని తెలియజేశారు. ఇప్పుడు మన సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారు అటవీ శాఖ పవన్ కళ్యాణ్ కు గారికి ఇవ్వడం పర్యావరణాన్ని రక్షించడానికి సరైన వారిని ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు మీ ఆటలు సాగవని ఫారెస్ట్ అధికారులకు హెచ్చరిక చేశారు. ఇంతవరకు చెట్లు నాటడం ఒక్కటే చేశాను, కానీ ఇప్పటి నుంచి ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ ప్రత్యక్షం అవుతానని తెలియజేశారు. అడవులను రక్షించుటకు ఫైర్ లైన్స్ వేయుటకు వచ్చిన మొత్తాన్ని పనులు చేయకుండా అడవులను ఆర్పకుండా మొత్తం డబ్బుని జేబులో వేసుకున్నారని వాపోతున్నారు. వీటిపై వెంటనే ఒక కమిటీ వేయవలసిందిగా పవన్ కళ్యాణ్ గారికి కోరడం జరిగింది. వీటిపై తగు చర్యలు తీసుకుంటారని విన్నవించుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుదాం, వాటిని సంరక్షిద్దాం అంటూ పిలుపునిచ్చారు.
అందరికీ నమస్తే. నా పేరు భాస్కర్ రెడ్డి. నేను ఒక పర్యావరణవేత్తని. ఈరోజు ముఖ్యంగా ఎందుకు చేస్తున్నామంటే, గత నాలుగేళ్లుగా ఈ అనంతపూర్ డిస్టిక్లో ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయంటే, ఒక్క రోజుకి హిందూపూర్ ఏరియాలో ఐదు వందల యాభై టన్నులు ఖచ్చితంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి అండదండలతోనే నడుస్తుంది ఈ ముఠా అంతా. ఈ వీళ్ళు నడుపుతూ వాళ్ళ జోబులు నింపుకుంటూ వాళ్లకు రాజకీయ నాయకులు అండదండలు. సుమారుగా ఇప్పటికీ ఒక యాభై నుంచి అరవై లెటర్స్ పెట్టాను గవర్నమెంట్కి, చీఫ్ సెక్రటరీకి పెట్టాను, డిఎఫ్ఓకి పెట్టాను, పీసీసీఎఫ్కి పెట్టాను. నో, నిమ్మకు నీరెక్కినట్టు ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు డిఎఫ్ఓ గారు అని చెప్పినా ఆయన చెవిలో వేసుకోవడంలే. ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేతిలో ఉందండి, ఏం బొచ్చు కూడా పీక్కోలేరు ఆయన్ని. తెలుసా మీకు? ఏమనుకున్నారు పర్యావరణం అంటే? తమాషాలు చేస్తున్నారా స్వామి మీరు? ఏంటి ఇప్పుడు కూడా ఆగడం లేదు కట్టలు నరకడం. ఇప్పుడు చూడండి ఈ ఏరియా చూడండి, మొత్తం ఎట్లా ఎండిపోయినాయో, కొన్ని లక్షల చెట్లు ఎండిపోయినాయండి మొత్తము. ఎవరు ఆన్సర్ ఇస్తారు దానికి? ఎండిపోయిందే ఓకే, మీరు పర్మిషన్స్ ఇచ్చి కొట్టుకోండి స్వామి. మీరు పర్మిషన్స్ ఇవ్వండి అంటే ఇర్రెగ్యులర్గా ఇస్తారు, ఇర్రెగ్యులర్గా పర్మిట్స్ ఇస్తారు. ఇది కరెక్ట్ కాదు డిఎఫ్ఓ గారు. మీరు ఇక్కడ ఉండరులేండి, ఇంక మీరు అయిపోయింది, కేల్కుతాం దుకాన్ బంద్, సర్దుకోండి మీరు. ఇంకా ఇప్పుడు వస్తే వచ్చినది ఎవరు తెలుసా మీకు? ఇంతవరకే గడగడలాడింటుంది అలాంటి ఆఫీసర్స్కి. ఏంటండి మీరు వర్కులు చేస్తా అంటే ఒక కోటి రూపాయల వర్క్కి thirty twenty five per twenty six percent kick back ఉన్న వర్క్ ఎట్లా చేయాలా స్వామి? మీరు చేస్తుండే చూడండి మీరు ఒకసారి. ఆ ఉన్న డెబ్బై ఐదు పర్సెంట్లో మళ్ళీ ఖర్చులన్నీ పోతాయి. ఆ ఒక సపోజ్ ఒక తొట్టి కడుతున్నారు అనుకోండి, థర్టీ టు ఫార్టీ పర్సెంట్ తీసేస్తే నాణ్యత ఉండదు స్వామి. తొట్టి ఏమో రెడీ అవుతుంది, అదే డబ్బులకి దానికి వాళ్ళు ఏం చేయాలంటే సిమెంటు మెటీరియల్లో చీపు వేసి చేస్తారు. ఎలా నిలబడతాయండి? నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇస్తారు? మీరు మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలా. అది కరెక్ట్ కాదు డిఎఫ్ఓ గారు మీరు చేస్తున్నది. చూస్తున్నా నేను రాలేదనుకున్నారు, ప్రతి దానికి కాలు పెడతా ఇప్పటి నుంచి. మీరు చేయండి వర్క్లు ఎట్లా చేస్తారో. అడవులు నాశనం చేశారు కదండి. ఇరవై ఒకటిలో కృపాకర్ గుండాల ఐదు వందల యాభై హెక్టార్లు కట్ చేసినాడండి. ఎట్లా ఏమి ఏం ఆన్సర్ ఇస్తారు? ఇప్పుడు చైనాలో సెవెంటీ ఫైవ్ డిగ్రీస్కి పోయిందండి ఇప్పుడు వేడి. నిన్న ట్యూస్డే రోజు ఏం ఆన్సర్ ఇస్తారు ప్రజలకి చెప్పండి? ఎక్కడ చూసినా అన్అఫిషియల్గా లోడ్లు లోడ్లు వస్తున్నాయండి. మీరు అరికట్టండి అంటే లోడుకి రెండు వేలు తీసుకోవడం, కేల్కతం దుకాన్ బంద్. ఏంటండి ఇది? కరెక్టా ఇది? మేము చెప్తే మా మీద కేసులు పెడతారా మీరు? ఎలా పెడతారు? రండి చూసుకుందాం. ఇప్పుడు ఆడిచకు వచ్చాడు కదా, ప్రకృతే ఆన్సర్ చెప్తుందండి దానికి. దేనికన్నా వెయిట్ చేయాలా. ఇప్పుడు అయిపోయింది, వచ్చింది టైము. కాలానికి మా బ్రదర్ చెప్తా అంటాడు, కాలానికి చాలా మతిమరుపు లేదు, మెమరీ పవర్ ఎక్కువ అనేసి చెప్తూ ఉంటాడు. అన్నా వెయిట్ చేయనా, అవుతుందన్నా అవుతుందా అని అంటే ఇప్పుడు వచ్చాడండి కింగ్. రండి, ఎవరెవరు వస్తారో, ఏమేం చేయదలుచుకున్నారో, ఎక్కడ కొట్టాలన్నారో ప్రతి కలెక్టర్కు చెప్తున్నా. Anantapur and Sathya Sai district collector గారికి ఎక్కడండి ఓల్టా యాక్ట్ జరుగుతూ ఉంది? ఓల్టా యాక్ట్ అనేది అమల్లో లేదు. తహసీల్దార్ ఎంఆర్ఓ గారు ఏం చేస్తున్నారు స్వామి? ఓల్టా యాక్ట్ అంటే తెలియదంటది ఒక ఆమె ఎంఆర్ఓ గారు. తెలియజేయండి, ప్రజల్ని కాపాడండి, చెట్లను నరకొద్దండి. చెట్లను నరకొద్దండి అంటే అనుమతులు ఇచ్చి నరకండి, అది కరెక్ట్. ఏమన్నా అంటే భాస్కర్ రెడ్డి అడ్డం వస్తాడు. ఎందుకు రానండి? మీరు ఇష్టానుసారం నరికితే. ఇప్పుడు చూసుకోవడానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణే వచ్చినాడు, కరెక్ట్ అయిన మొగుడిని దించాడు చంద్రబాబు నాయుడు గారు. అది కరెక్ట్గా అడవి సమృద్ధి అంటే అడవిల్లోనే ఉంది మొత్తం. ఎన్ని పర్యావరణానికి నాశనం చేస్తున్నారో మొత్తం ఫారెస్ట్ అధికారుల నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ఇంకా మానుకోండి, కరెక్ట్గా మీ విధులు నిర్వహించండి.
Thank you all.